బాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనం అటుకులు ఉప్మాకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఈ మూడు కూడా రెడీ చేసి పెట్టుకుందాము. ఈ మూడింటిని కూడా మనం ఈ పోపులో వేసేసుకున్నాము. వేసేసుకొని ఇందులో పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో పల్లీలు కూడా మనం ఇందులో వేసేసుకున్నాము. 1 టేబుల్ స్పూన్ పల్లీలు కూడా తీసి ఇందులో వేసేసుకున్నాము. వేసేసుకొని వీటిని బాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు, అంటే ఉల్లిపాయలు కూడా బాగా బాగా వేగితే బాగుంటుంది, వేసుకోవాలి. అలానే ఒక అర టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకున్నాము. అలానే ఉప్మా మనం ఎంత చేద్దాం అనుకుంటున్నామో దానికి సరిపడంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి, బాగుంటుంది అలా వేసుకుంటే. నేను ఒక గ్లాసు అటుకులతో ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను, దానికి సరిపోయేంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసాను. వేసేసి బాగా కలపాలి. నెక్స్ట్ ఇంకా కారం, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఒక అర టేబుల్ స్పూన్ సరిపోతుంది. అర టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసాను. వేసేసి బాగా ఈ తిరగమాతని పోపుని బాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు, అంటే ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు, అంటే బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. అటుకులు తీసుకొని ఒక గ్లాసు అటుకులు తీసుకొని ఇలా ఒక గ్లాసు అటుకులు ఒక గిన్నెలో తీసుకున్నాను. తీసుకొని వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ బాగా కడిగేసి ఒక 2-3 సార్లు కడిగేసి తర్వాత ఏం చేయాలంటే బాగా అటుకుల్ని పిండేయాలి. పిండేసి ఈ పోపులో వేసేసుకోవటమే. చూసారా, ఇలాగ బాగా 2-3 సార్లు కడగాలి. చాలా మట్టి ఉంటుంది ఇందులో. సో 2-3 సార్లు ఇలా చూడండి ఎంత బ్లాక్ కలర్గా వచ్చాయి నీళ్ళు. సో అలా 2-3 సార్లు కడిగేసుకొని తర్వాత మనం అటుకుల్లో మంచినీళ్ళు మళ్ళీ వేసుకొని బాగా పిండేసి అటుకుల్ని తీసుకొని మనం ఆ పోపులో వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలా పోపులో మనం బాగా నీరంతా పోయేటట్టు పిండేసి అటుకుల్ని తీసి మనం ఈ పోపులో వేసేసుకోవాలి. ఈ పోపులో వేసేసుకొని బాగా కలిపేసి సిమ్లోనే ఉంచి కాసేపు ఉంచితే అటుకుల ఉప్మా, వేడి వేడి అటుకుల ఉప్మా రెడీ అయిపోతుంది. అయితే దీనికి కూడా నేను ఒక చిన్న టిప్ చెప్తాను. అదేంటంటే అటుకుల ఉప్మా ఎప్పుడు కూడా మనం తినే కొంచెం సేపు ముందర చేసుకుంటేనే బాగుంటుంది. ముందరే చేసేసి మనం పక్కన పెట్టేసుకుని తర్వాత తిందాం అనుకుంటే అది అంత టేస్టీగా ఉండదు. సో తినే ముందర ఒక 10 minutes 15 minutes ముందర చేసుకుని వేడివేడిగా తింటే అటుకుల ఉప్మా చాలా బాగుంటుంది.
చూసారా, ఇలాగా బాగా పోపుని అటుకులు మనం కడిగి పెట్టుకున్న అటుకులు ఇవన్నీ కలిపి బాగా కలిపేసుకుంటే చూడండి ఎంత బాగుంటుందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇందులో క్యారెట్, ఆనియన్స్ ఇవి కూడా వేసుకోవచ్చు. పోపు మనం ఉల్లిపాయలు యాడ్ చేసినప్పుడే టమాటో ప్లస్ క్యారెట్ ఇవి కూడా సన్నగా తరుక్కుని వేయచ్చు. అయితే ఆ ఫ్లేవర్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మాత్రం ఓన్లీ ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు మాత్రం మర్చిపోవద్దు, పల్లీలు చాలా బాగుంటాయి ఇందులో తింటే. సో వేడి వేడి అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. మీకు అర్థమైంది కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఒక బాణం తీసుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, మినప్పప్పు అండ్ పచ్చిశనగపప్పు వేసి బాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఈ మూడింటిని కూడా వేసేసి బాణల్లో అవి కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అటుకులు తీసుకొని ఈ బాణల్లోనే మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోయేంత కారం వేసుకోవాలి. అలానే ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పసుపు ఒక అర టేబుల్ స్పూను, అలానే మనం పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం, అలానే దీన్ని సరిపోయేంత సాల్ట్ వేసుకొని బాగా వేయించేయాలి. తర్వాత మనం అటుకుల్ని ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకొని అప్పుడు నీళ్ళు పిండేసి ఈ పోపులో ఆ అటుకుల్ని తీసుకొచ్చి వేసేసి మళ్ళీ ఈ పోపుతో బాగా కలిపి పెట్టాలి అటుకుల్ని. ఇంకంతే, అటుకుల ఉప్మా రెడీ అయిపోతుంది. అటుకుల ఉప్మాని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైము అంటే ముందర ఎప్పుడో చేసేసుకుని తర్వాత తిందాం అనుకుంటే మాత్రం కొంచెం గట్టి పడుతుంది. అందువల్ల టేస్టీగా స్మూత్గా బాగుంటుంది వేడివేడిగా తింటే. సో తినే ముందర ఒక 15 minutes half an hour ముందర చేసుకొని వెంటనే తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా అటుకులు మంచివి కాబట్టి, పిల్లలకు కూడా మంచిది కాబట్టి అస్తమానం స్నాక్స్ లాగా అలాగా పెట్టేటప్పుడు ఈ అటుకులు ఉప్మా ఒకసారి, బియ్యం మరమరాల ఉప్మా ఒకసారి, బియ్యం రవ్వ ఉప్మా ఒకసారి అలా మారుస్తూ పెడితే పిల్లలు కూడా టేస్టీగా తింటారు. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe.